నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. పొన్నం ప్రభాకర్ గారు మమ్మల్ని సంపుతా అనుకుంటున్నారా మీరు? సూటిగా అడుగుతున్నా నేను. అరే మీ ప్రభుత్వం ఏర్పడించాలి, ఎందుకు ఈ వివక్ష మా పైన? నువ్వు బీసీ బిడ్డవే కదా, మేము బీసీలమే కదా, మరి ఎందుకు మా పైన ఇంత వివక్ష చూపిస్తున్నావు? siricilla కాడ మీ ప్రభుత్వం వచ్చి నుంచి నేత పరిశ్రమ పూర్తి సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. అరే ఏందయ్యా అంటే ఒకడేమో ఆ పాపడ నిరుదులు అమ్ముకోమంటాడు. పద్మశాల్యం అంటే జజ్జరం వేసుకున్న జాతి మాది, ఋషివంశం మాది. మా ఋషివంశాన్ని పట్టుకుని ఒకరు పాపడ నిరుదులు అమ్ముకోమంటాడు, మీరేమో నేత కార్మికులు ఆత్మహత్యలు కారణమవుతారు. ఉగాదికి ముందు మీరేం చెప్పిండ్రు? ఉగాది తెల్లారి నుంచి వెళ్ళి నేత పరిశ్రమను యథావిధిగా ప్రారంభిస్తామని చెప్పిండ్లా? ప్రారంభించిండ్లా? ఒకవేళ మీరు ప్రారంభిస్తే ఇప్పుడు వచ్చే ఇరవై రెండు తారీఖు నుంచి వెళ్ళి అక్కడ దీక్ష కూర్చుంటున్నట నేతన్నలు. మేము అదో చెప్పినావయ్యా, అరే భీములు లేవు, కోములు లేవు, ఏమీ లేవు, ఎట్లా చాలు చేస్తావయ్యా పొన్నం ప్రభాకర్ అని చెప్పినాం. ఇది కరెక్ట్ కాదు పొన్నం ప్రభాకర్ గారు. ఇప్పుడు బతుకమ్మ చీరలో బకాయి ఉన్నది, గత ప్రభుత్వం చెల్లించలేదు, మీరు చెల్లించాలి కదా, మాకెందుకు ఇబ్బంది పెడతారు? ప్రభుత్వాలు మారితే మాకెందుకు ఇబ్బంది పెడతారు? ఇప్పటికే ఇంత నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, ఇంత మూర్ఖత్వం పనికిరాదు. మొన్న ఏదో ఒక వీడియో పంపించిండ్రు, ఇట్లా బట్ట పట్టుకొని చేనేత బట్టలే వాడుందంటే, అరే బట్టనే నచ్చలేదు పొన్నం ప్రభాకరు, ఎడికలి చేనేత బట్టలు వాడతారు. పొన్నం ప్రభాకర్ గారు ఒక మాట చెప్తున్నా, మీ ఒంటి మీద వేసుకున్న బట్టలు ఉన్నాయి కదా, అవి మేము మేము నేర్చినే, ఆ మాత కృతజ్ఞత చూపించండి. ఆయన చేనేత మంత్రి ఉన్నాడు సగం తలకాయ, ఆయన మీద ఆయనకి చెప్పినా ఒకటి దున్నపోతు మీద వర్షం పడ్డాడు ఆయనకి చెప్తే, నువ్వేమో గిట్లా. ఇది కరెక్ట్ కాదు పొన్నం ప్రభాకర్ గారు. మేము చాలా సీరియస్ తీసుకుంటే మాత్రం బరాబర్ చెప్తున్నాం, మేము మొత్తం పద్మశాలి సమాజాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి తిరుగుబాటు జెండా కనిపిస్తాం మేము. అరే ఇద్దరు నేత కార్మికులు చనిపోయిన తర్వాత కూడా siricilla నేత పరిశ్రమ సంక్షోభంలో ఉన్నది, దానికి దాని వైపు దృష్టి పెట్టకుండా చాలు చేస్తున్నాం చాలు చేస్తున్నాం చాలు చేస్తున్నాం చాలు చేస్తున్నాం అని చెప్పి రకరకాల నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీతో చేత కాకపోతే చెప్పండి, మేము చెయ్యము, పద్మశాలి మనుషులు కాదు, మేము చేయమని చెప్పండి. ఇదేం ప్రభుత్వం అయ్యా? ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, అమలు కాలేదు అంటే ఆరు గ్యారంటీల్లోకే మా నేత పరిశ్రమలు కూడా పంపించినావా? పొన్నం ప్రభాకర్ గారు తక్షణమే siricilla నేత పరిశ్రమ ప్రారంభించండి. ఎన్నికలున్నాయి, ఇప్పుడు ఎన్నికలున్నాయి. మా నేతన్న మీద వివక్ష చూపిస్తే కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా పడకుండా చేస్తాం. ఖబర్దార్ చెప్తున్నా. ఏ తమాషా చేస్తున్నారు మీరు? ఎవరు మాట్లాడాలనుకుంటున్నారు మీరు? పద్మశాలి సోదరులారా, ఈ వీడియో షేర్ చేస్తుండండి. అరే siricilla కాడ నేత పరిశ్రమ బంధు పడ్డది, ఇద్దరు నేత కార్మికులు ఆత్మహత్య చేస్తున్నారు, ఇప్పటికే పట్టించుకునే పాపాన పోతలేదు. చాలు చేయడం సరి కదా, వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చాలు చేస్తున్నాం చాలు చేస్తున్నాం చాలు చేస్తున్నాం. అరే యథావిధిగా నడిచే పరిశ్రమను బంద్ చేసింది మీరు.
ఆ బతుకమ్మ చీర అట్లా ఇట్లా అయిపోతుంది కదా ఈ సంవత్సరం. మీరు ఏం చేస్తారా? బకాయిలు చెల్లిస్తారా? మీ ప్రభుత్వాలు మారితే మీ రాజకీయాలు మీరు పక్కన పెట్టుకోండి. మీ రాజకీయాలలో మా నేత నేతల సమాజం మీదకి తీసుకొస్తే ఖబర్దారు చెప్తున్నా, ఈసారి ఎంపీ ఎన్నికల్లో పద్మశాలి ఓటు ఒక్క ఓటు కూడా మనకు చేస్తాం మేము, ఖబర్దారు చెప్తున్నా.
ఎన్ని రోజులు ఏడ్చుకున్నా కూర్చున్నాం మనం ఇట్లా? ఎన్ని రోజులు కూర్చున్నాం ఇట్లా? జనాభా చూస్తే పెద్దగా ఉంది, ఓటు బ్యాంకు పెద్దగా ఉన్నది. ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అక్కడ ఉన్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.